చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మనం షర్ట్ని బటన్స్ ఉన్నాయి చూడండి, బటన్స్ వెనకాల చేయాలి. వెనకాల నుండి చేస్తే ఇవి అంటుకునే ప్రమాదం ఉంటు ఉండదు. ఐరన్ బాక్స్ పెట్టినప్పుడు మనకు అంటుకోదు, లేకుంటే బటన్స్ అంటుకుంటాయి. ఇలా వెనకాల నుంచి చేయాలి. దాని తర్వాత మనం ఇగో ఈ గల్ల గల్ల అనేది చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ షోల్డర్ పైన షోల్డర్ షోల్డర్ భాగంలో చేసుకోవాలి. షోల్డర్ భాగంలో ఈ కట్టు నుంచి పట్టుకొని, ఈ కట్టు ఉంది కదా, ఈ కట్టు నుంచి ఇలా పట్టుకొని షోల్డర్ భాగంలో చేసుకోవాలి. దాని తర్వాత మనం ముందు వైపులా వెనుక వైపులా గల్ల అనేది చేసుకోవాలి. ఇలా నెక్ నెక్ చేసుకోవాలి. దాని తర్వాత మనం హ్యాండ్స్ చేసుకోవాలి. హ్యాండ్స్ చేసుకునేటప్పుడు ముందుగల్లా మనం ఫస్ట్ ఈ భాగంలో చేసుకోవాలి. భాగంలో చేసుకో చేసుకోవడం వల్ల ఏంటి అంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు బటన్స్ పెట్టుకుంటారు. ఇక్కడ చేస్ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు బటన్స్ పెట్టుకుంటారు. ఇలా పెట్టుకోవడం వల్ల ఇక్కడ నీట్గా కనిపిస్తుంది. ఇలా దీని తర్వాత ఇక్కడ మనకి ఈ కట్టు ఉంది కదా, ఈ కట్టును సరిగ్గా ఇలా పట్టుకొని దీనికి సరి చూసుకోవాలి. ఇగో ఈ కట్టుకు సరి చూసుకొని ఈ విధంగా ఈ విధంగా పట్టుకొని కట్ సరిగ్గా ఉందో లేదో చూసుకొని ఇప్పుడు ఐరన్ చేయాలి. చేస్తే మనం హోల్డింగ్ చేసేటప్పుడు హోల్డింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది, లేకుంటే హోల్డింగ్ కరెక్ట్గా రాదు.
ఇలా హ్యాండ్స్ చేసుకున్న తర్వాత ఈ మడత అనేది ఈ కట్టుకు ఈ కట్టు నుంచి చూసుకోవాలి. ఈ హ్యాండ్స్ నుంచి కాకుండా ఈ కట్స్ ఈ కట్టు నుండి చూసుకోవాలి. ఈ వీపు భాగం ఏదైతే ఉంటుందో షర్ట్కు ఈ కట్టు నుండి సరిగ్గా చూసుకోవాలి. ఇలా అన్నమాట. ఇలా చేసినప్పుడు మళ్ళీ మనం ఇక్కడ చేయని అవసరం లేదు. ఇక్కడ చాలా స్మూత్గా వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి ఎంత స్మూత్గా వచ్చింది. నెక్స్ట్ మనం ఈ కట్టు భాగంలో ఈ కట్టు భాగంలో పట్టుకొని మళ్ళీ ఈ తల వైపు ఉన్న కట్టు భాగంలో పట్టుకొని ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇక్కడ హ్యాండ్స్ దగ్గర కొంచెం సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ హ్యాండ్స్ దగ్గర ఇలా కొంచెం సెట్ చేసుకొని చెయ్యాలి. ఇలా హ్యాండ్స్ దగ్గర సెట్ చేసుకోకపోతే వెనకాల వైపు కట్టుపడే అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడు హ్యాండ్స్ దగ్గర మనం చేసినాం కదా, ఈ ఈ కట్టు అనేది ఈ ఇక్కడికి సరిగ్గా సెట్ అవుతుంది చూడండి. ఇలా ఇలా సెట్ అవుతుంది. మనం అక్కడ కనుక పొరపాటు చేసినట్టయితే సెట్ కాదు.
ఇక్కడ కూడా చూడండి, ఇలా ఇలా సెట్ అయిపోతుంది. ముందుగా మనం బటన్ వెనక నుండి చేసుకోవడం వల్ల ఇక్కడ బటన్స్ మీదకి నేను ఐరన్ బాక్స్ ఎక్కించకుండా కానీ ఎలా నీట్గా ఉందో చూడండి, ఇలా నీట్గా వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇలా రెండు హోల్డ్ చేసి ఈ చేత్తో ఇలా గట్టిగా పట్టుకొని ఇక్కడ కింది వైపు కూడా ఇలా పట్టుకొని దీన్ని ఇలా గట్టిగా పట్టుకోవాలి. పట్టుకొని ఇలా వేయాలి. అది వేసేటప్పుడు ఏంటంటే ఇచ్చుకపోతుంది, అక్కడ గట్టిగా పట్టుకొని వేసి ఇచ్చుకపోదు. చూడండి ఎంత బాగా పట్టు ఇలా చూశారు కదా, ఎంత షైనింగ్గా వచ్చింది. ఈ మడత అనేది ఇటువైపు ఇటువైపు సమానంగా ఉండేటట్టు చూసుకోవాలి. మనం ఇటువైపు ఎంత వేస్తున్నామో ఇటువైపు కూడా అంతే వేసుకోవాలి. మీకు తెలియడం కోసం నేను కొలిచి చూపిస్తున్నాను. ఇలా చూడండి, సమానంగా వచ్చిందో లేదో మీరే చూడండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో.